సో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రిలీజ్ అయిన Padamati Sandhya Ragam ఇన్ని ఇయర్స్ తర్వాత మీరు సీక్వెల్ తీయాలనుకుంటున్నారు, దానికి కారణం ఏంటి?
చాలా రెలవెంట్ క్వశ్చన్స్.
హ్మ్.
మీరు ఒకసారి ఆలోచించండి, సినిమా సంగతి పక్కన పెట్టండి, అసలు ప్రపంచంలో ఎన్ని యుద్ధాలు జరుగుతున్నాయో తెలుసా?
హ్మ్. హుహు.
ఆడియన్స్ని అడుగుదాం, మీకు తెలుసా? మీరు ఎన్సైక్లోపీడియా గూగుల్ తల్లిని అడగండి. ఇప్పుడు ప్రపంచంలో నలభై రెండు యుద్ధాలు జరుగుతున్నాయి.
హ్మ్.
నలభై రెండు బోనఫైడ్ యుద్ధాలు.
హ్మ్.
మీకు తెలిసింది కొద్దిగా రష్యా, యుక్రెయిన్ ఇట్లాంటి కొన్ని కొన్ని యుద్ధాలే మీకు తెలుసు. నలభై రెండు యుద్ధాలు మనుషుల మధ్య జరుగుతున్నాయంటే దానికి కారణం ఏంటో ఆలోచించారా? ఆలోచించండి.
హ్మ్.
జాతి, మత, కుల, దేశీయ, ప్రాంతీయ విభేదాలు.
మొత్తం. హ్మ్. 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 హ్మ్.
మనం అప్పుడేం చెప్పాము? వసుధైక కుటుంబం, ప్రపంచం అంతా ఒకటే కుటుంబం అని ఒక చిన్న సందేశం వదిలేశాం.
అవును. అవును.
అందులో ఒక తెలుగు అమ్మాయి ఒక అమెరికన్ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని మత సామరస్యం, దేశ సామరస్యం కోసం అవి వదిలేసేసి ప్రేమే గొప్పదని వెళ్ళిపోయారు.
హ్మ్. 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 అదే.
వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంకొద్ది హయ్యర్ లెవెల్లో వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్ని దేశాలు అన్నిటితో కొట్టుకుంటున్నాయి.
అవును.
షోమి ఫార్టీ టూలో అసలు ఒక మతం వాళ్ళే వేరే రీజియన్స్లో ఉన్నా కొట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక సామాజికమైనటువంటి భయంకరమైనటువంటి సత్యం.
హ్మ్.
ఈ సత్యాన్ని అందంగా, లెక్చర్లు ఇవ్వకుండా, జనరంజకంగా కథలోలాగా అల్లి మంచి పాత్రల ద్వారా ప్రేక్షకుల ముందు పెట్టాలి.
ఆ! హ్మ్. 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 అదే.
ఈ సినిమా, ఇలాంటి సినిమాలు ఇంకో ముప్పై రెండు వస్తే కానీ మనకు కుదరదు.
హ్మ్. ఆ!
ఆ ఆ థింకింగ్, ఆ మైండ్ సెట్.
ఆ! హ్మ్.
ఇప్పుడు మనం ఫ్యామిలీస్లో మనకి విభేదాలు వస్తే ఏం చేస్తాం? కాసేపు పోట్లాడుకుంటాం, దాని తర్వాత సర్దుకుంటాం, తర్వాత మళ్ళీ కలిసి భోంచేస్తాం.
హ్మ్. హ్మ్.
That is the whole world.
Yeah!
ఆ వరల్డ్ ఆ స్టేజ్కి రావాలి.
హ్మ్.
ఇలాంటి సినిమాలు ఇంకో ముప్పై నలభై రావాలి.
హ్మ్.
అప్పుడు కానీ we cannot prosper as a humanity.
yeah! True.
So that is our goal.
హ్మ్.
Through జనరంజకంగా మంచి మంచి సినిమాలు తీస్తూ సామాజిక స్పృహతో మీ అందరికి ముందు మళ్ళీ రావాలని ప్రయత్నం.
ఆ!